రావు తల్లి రావు తల్లి రేణుకెళ్ళమ్మ, మేము రాజుగారు పిలువనంపే రేణుకెళ్ళమ్మ. తూర్పు రాజులో రేణుకెళ్ళమ్మ, టొంగుటి యాల తెచ్చినారు రేణుకెళ్ళమ్మ.
రావు తల్లి రావు తల్లి ముత్యాలమ్మ, మిమ్ము రాజుగారు పిలువనంపే. రావు తల్లి రావు తల్లి రేణుకెల్లమ్మ, మిమ్ము రాజుగారు పిలువనంపే రేణుకెల్లమ్మ.
తూర్పు రాజులో రేణుకెళ్ళమ్మ, టొంగుటి యాల పంపే గోలుకొండ ఎల్లమ్మ. ఉత్తరము రాజులో రేణుకెళ్ళమ్మ, ముక్కు పుడకలే పంపే మా ఊరాల ఎల్లమ్మ. పనవటే రాజులో రేణుకెళ్ళమ్మ, పట్టు చీరలే తెచ్చ మా తల్లి రావమ్మ.
ఆహా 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 ఆహా. రావు తల్లి రావు తల్లి పోలేరమ్మ, రావు తల్లి రావు తల్లి ఇక రావు తల్లి రావు తల్లి రేణుకెల్లమ్మ, మిమ్ము రాజుగారు పిలువనంపే రేణుకెల్లమ్మ.
ఆ దక్షిణము రాజులో రేణుకెళ్ళమ్మ, దండ కడియాలు పంపిరే కట్టమైసమ్మ. నిమ్మాల దండలే గండి మైసమ్మ, నీకు నిలిసేటి జడలే దండి పోషమ్మ. మానరోలు సీరలంట మాంకాలమ్మో, నీకు మడవల దాకా కోసులంట రేణుకెళ్ళమ్మ. అయ్యా బాగురిల్లలాట రేణుకెళ్ళమ్మ, నీది ఎండిది చౌడీకే తల్లి మాయమ్మ. ఎండిది చౌడీకే తల్లి మాయమ్మో, ఎల్ల లోకాలేలే బల్కంపేట ఎల్లమ్మ.
రావు తల్లి రావు తల్లి మాయమ్మ, రావు తల్లి రావే తల్లి.
సయ్యదేల సయ్యదేలో రేణుకెళ్ళమ్మో, నీకు అయ్యయ్యే గోలాలు రేణుకెళ్ళమ్మ. ఆ ఉద్రెప్పు గుండెక్కి రేణుకెళ్ళమ్మో, నువ్వు ఓలింగులాడినావు రేణుకెళ్ళమ్మ. పౌడెప్పు గుండెక్కి పగడాలమ్మో, నువ్వు పైసలక వాడినావు బంగారమ్మ. తెల్ల చీర కట్టినావు మాయమ్మో, నువ్వు మల్లెలోడి పోసినావు మాయమ్మ.
రావు తల్లి తల్లి నువ్వు కాలమ్మ మిమ్ము రాజుగారు పిలువనంపే. రావు తల్లి రావు తల్లి రేణుకెల్లమ్మ మిమ్ము రాజుగారు పిలువనంపే రేణుకెల్లమ్మ.
తూర్పు రాజులో రేణుకెల్లమ్మ టుంగుటియాల బండ గోలుకొండ ఎల్లమ్మ. ఇద్దడేమో గవ్వలాట రేణుకెల్లమ్మ, నీ గెలిపిన జడలంట రేణుకెల్లమ్మ.
వరుసూడు గవ్వలంట సుంకాలమ్మ, నీ వల్లిన గడలంట కట్టి మైసమ్మ.
తోలేడు గవ్వలమ్మ రేణుకెల్లమ్మ, నీ సోగిన జడలమ్మ రేణుకెల్లమ్మ.
వేడు గవ్వలంట రేణుకెల్లమ్మ, నీ తాపిన జడలమ్మ రేణుకెల్లమ్మ. ఇక రావు తల్లి రావు తల్లి రేణుకెల్లమ్మ, మిమ్ము రాజుగారు పిలువనంప రేణుకెల్లమ్మ.
తూర్పు రాజులో రేణుకెల్లమ్మ, టుంగుటియాల బండ గోలుకొండ ఎల్లమ్మ.
రావు తల్లి రావు తల్లి రేణుకెల్లమ్మ, మిమ్ము రాజుగారు పిలువనంప రేణుకెల్లమ్మ.
దక్షిణము రాజులో రేణుకెల్లమ్మ, దండ గడియాలు పంపిరే కట్టమైసమ్మ.
రావు తల్లి రావు తల్లి రేణుకెళ్ళమ్మ, మేము రాజుగారు విలువ నంపే రేణుకెళ్ళమ్మ. తూర్పు రాజులో రేణుకెళ్ళమ్మ టొంగుటి యాల తెచ్చినారు రేణుకెళ్ళమ్మ.
రావు తల్లి రావు తల్లి ముత్యాలమ్మ మిమ్ము రాజుగారు పిలువనంపే. రావు తల్లి రావు తల్లి రేణుకెల్లమ్మ మిమ్ము రాజుగారు పిలువనంపే రేణుకెల్లమ్మ.
తూర్పు రాజులో రేణుకెళ్ళమ్మ టుంగుటి యాల పంపే గోలుకొండ ఎల్లమ్మ. ఉత్తరము రాజులో రేణుకెళ్ళమ్మ ముక్కు పుడకలే పంపే మా ఊరాల ఎల్లమ్మ. పనవటే రాజులో రేణుకెళ్ళమ్మ పట్టు చీరలే తెచ్చ మా తల్లి రావమ్మ.
ఆహా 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 ఆహా. రావు తల్లి రావు తల్లి పోలేరమ్మ రావు తల్లి రావు తల్లి ఇక రావు తల్లి రావు తల్లి రేణుకెల్లమ్మ మిమ్ము రాజుగారు పిలువనంపే రేణుకెల్లమ్మ.
ఆ దక్షిణము రాజులో రేణుకెళ్ళమ్మ దండ గడియాలు పంపిరే కట్టమైసమ్మ. నిమ్మాల దండలే గండి మైసమ్మ నీకు నిలిసేటి జడలే దండి పోషమ్మ. మాన్రోలు సీరలంట మాంకాలమ్మో నీకు మడవల దాకా గోసులంట రేణుకెళ్ళమ్మ.
అయ్యా బాగురిల్లలాట రేణుకెల్లమ్మ నీది ఎండిది జౌడికే తల్లి మాయమ్మ, ఎండిది జౌడికే తల్లి మాయమ్మో ఎల్ల లోకాలేలే బల్కంపేట ఎల్లమ్మ.
రావు తల్లి రావు తల్లి మాయమ్మ రావు తల్లి రావే తల్లి.
సయ్యదేలు సయ్యదేలు రేణుకెల్లమ్మో నీకు అయ్యయ్యే గోలాలు రేణుకెల్లమ్మ. ఆ ఉద్రెప్పు గుండెక్కి రేణుకెల్లమ్మో నువ్వు ఓలింగులాడినావు రేణుకెల్లమ్మ. పౌడెప్పు గుండెక్కి పగడాలమ్మో నువ్వు పైసలక వాడినావు బంగారమ్మ. తెల్ల చీర కట్టినావు మారమ్మో నువ్వు మల్లెలోడి పోసినావు మాయమ్మ.
అప్ప రావు తల్లి రావు తల్లి నువ్వు కాలమ్మ మిమ్ము రాజుగారు పిలువనంపే. జర్ర రావు తల్లి రావు తల్లి రేణుకెల్లమ్మ మిమ్ము రాజుగారు పిలువనంపే రేణుకెల్లమ్మ.
తూర్పు రాజులో రేణుకెల్లమ్మో టుంగుటియాల పంపె గోలుకొండ ఎల్లమ్మ. ఇద్దడేమో గవ్వలాట రేణుకెల్లమ్మో నీ గెలిపిన జడలంట రేణుకెల్లమ్మ.
వరుసూడు గవ్వలంట సుంకాలమ్మ నీ వల్లిన గడలంట గండి మైసమ్మ.
తోలేడు గవ్వలమ్మ రేణుకెల్లమ్మ నీ సోగిన జడలమ్మ రేణుకెల్లమ్మ.
ఆ తలవేడు గవ్వలంట రేణుకెల్లమ్మ నీ తాపీన జడలమ్మ రేణుకెల్లమ్మ. ఇక రావు తల్లి రావు తల్లి రేణుకెల్లమ్మ మిమ్ము రాజుగారు పిలువనంప రేణుకెల్లమ్మ.
తూర్పు రాజులో రేణుకెల్లమ్మ టుంగుటియాల పంపె గోలుకొండ ఎల్లమ్మ.
రావు తల్లి రావు తల్లి రేణుకెల్లమ్మ మిమ్ము రాజుగారు పిలువనంప రేణుకెల్లమ్మ.
ఆ దక్షిణము రాజులో రేణుకెల్లమ్మ దండ గడియాలు పంపిరే కట్టమైసమ్మ.
మామా మాట్లాడతలేడు మావా.
ఎందుకు మాట్లాడతలేడు?
ఏమో అడుగు.
ఎటు పోయినా మామ నువ్వు? అత్త పత్త లేకుండా పోయినావు.
ఏ బయటికి వెళ్ళిపోయినా.
ఏ అమెరికానా?
ఏ లేదు మా ఇన్న వరంగల్.
వరంగల్ పోయినావా?
వస్తావా?
వస్తా. ఇరవయా? ఇరవయా? వస్తా నాడు.
పొద్దుగాల వచ్చిన పన్నవాడగా. ఓ అమలు, నేను ఇంటికి వచ్చినారా లేదా? అమలు అడుగు. అంత మంచిగా అన్న.
తీస్తున్నా మామా,
నిన్ను చూడాలనుకుంటున్నా ఏంది?
తీస్తున్నా.
ఏం తీస్తారో మా అందరికి ఎరికే కదా.
గమ్మత్తున్నారు. ఇక తీయాలిగా బామ్మర్ది కానీ మురుస్తాడు ఇక జర.
తెలియదా నాకు?
వస్తాడు అందరు తాగిళ్ళు. అంత బుడ్డ పొరలు తాగిలే దేవుడా.
సబ్స్క్రైబ్ the channel అని చెప్పి. అయ్యా వద్దా, ఆయన క్యాప్చర్ అయింది.
చెప్పి షేర్ చేసుకోండి, గంట కొట్టండి.
Ready.
Balashiva videos please subscribe, like, share and గంట కొట్టండి. గంట కొట్టండి,
మీ గంట వలుగుతుంది.
బెల్లు కొట్టండి. ఖచ్చితంగా ఇలాంటి బోనాలు మీ ఊర్లో కూడా జరగవు, ఇది మాత్రం ఖచ్చితం. లైక్ గంట కొట్టండి.
మంచిగా చెప్తలేరు మీరు. ఓ రక్షణ
చెల్లి నువ్వే.
అట్లా చెప్పరాదు. ఓ రక్షణ రెడీ.
Subscribe Balashiva videos.
Please Balashiva videos subscribe చేసుకోండి, గంట కొట్టండి. ఈ బోనాలు మీ ఊర్లో ఎక్కడ జరగవు. మీరు ఆనందంగా ఈ వీడియోని చూస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. గంట కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఆగురు ఎట్లే
ప్లీజ్ సబ్స్క్రైబ్, గంట కొట్టండి.
పెట్టు, థమ్స్అప్ పెట్టు.
ప్లీజ్ సబ్స్క్రైబ్, గంట కొట్టండి. బాలశివ వీడియోస్ ఆనందంగా చూడండి. బాలశివ వీడియోస్ చాలా వరకు.
వీడియో చెప్పు. ఇది మా అదేంటి పోషమ్మ బోనం.
ఇది మా ఊరి బోనాలు, పోషమ్మ బోనాలు.
Subscribe channel.
Hi friends, subscribe చేసుకోండి, లైక్ కొట్టండి.